ఈరోజు త్రినేత్ర హాస్పిటల్ యాజమాన్యం కార్యక్రమం జీలుగుమిల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. అనేక మంది నిరుపేదలకి ఈరోజు టెస్టులు చేసి టెస్టులకు సంబంధించి మెడిసిన్ ఇవ్వటం కానీ, అలాగే ఎక్కువ రకం టెస్టులకి సంబంధించి వారి హాస్పిటల్లో 50% డిస్కౌంట్ ఇచ్చి వారి టెస్టులు చేసి మెరుగైన వైద్య సదుపాయం నిరుపేదలకు అందించే విధంగా ఈరోజు త్రినేత్ర యాజమాన్యం నాగేంద్రబాబు చావలా గారి ఆధ్వర్యంలో ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. అలాగా ఈ హాస్పిటల్ వారు ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో ఇలాంటి క్యాంపులు నిర్వహించి నిరుపేదలకి ఏదైతే మందులు సదుపాయం ఉండే విధంగా అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఎందుకంటే మనకి ఏజెన్సీ ప్రాంతం ఎక్కువ ఈ విష జ్వరాలు, లేకపోతే అనేక మందికి షుగర్ కానీ, లేకపోతే ఇంకొక వ్యాధులు కానీ ఎక్కువ సంక్రమించేటువంటి వెసులుబాటు ఉంది. ప్రభుత్వం నుంచి కూడా మెరుగైన వైద్య సదుపాయం అందుతుంది. అయినా కూడా కొన్ని గ్రామాల్లో ఇంకా మెరుగైన వైద్య సదుపాయం అందించడం కోసం మీరు టాబ్లెట్లు అలాగే ఈ టెస్టులు చేయించి నిరుపేదలకి అందించే విధంగా మంచి నిర్ణయం తీసుకున్నారు. వారికి ముందుగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా నుంచి కూడా తప్పకుండా ఏ పేషెంట్ పంపించినా సరే పేదల్ని తప్పకుండా మీరు కూడా అదే విధంగా ట్రీట్మెంట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మా ప్రభుత్వం నుంచి మీ అందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తామని మరొకసారి తెలియజేస్తూ ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు త్రినేత్ర యాజమాన్యం వారు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.